నుంచి ఏదైనా సినిమా వస్తుందంటే ఫ్యామిలీ అందరూ వెళ్ళి చూడొచ్చు అనుకునే ఒక బ్రాండ్ మాకు బొమ్మరిల్లు సినిమా దగ్గర నుంచి మా సంస్థకి రావడం, దాన్ని నిలబెట్టుకోవటానికి ప్రతి సినిమాకు ఒక టాస్కే. అలా మధ్యలో కొన్ని కమర్షియల్ సినిమాలు చేసినప్పుడు చాలామంది ఆడియన్స్ అడుగుతూ ఉంటారు, సార్ ఇది మీ సినిమా కాదు, మీ సినిమా కావాలి, దిల్ రాజు గారి సినిమా అంటే ఒక బ్రాండ్తో మేము ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తాము అని. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తర్వాత ఆల్మోస్ట్ 3 years అయింది. కరెక్ట్ సంక్రాంతికి ఈ రోజుకి సీతమ్మ వాకిట్లో రిలీజ్ అయ్యి 4 years complete. So 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ సంక్రాంతికి రైట్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అంటే ఫుల్ ప్లెడ్జ్గా ఎక్కడో Bommarillu, mister perfect and Brindavanam, Kotha Bangaru Lokam, Seethamma Vakitlo Sirimalle Chettu, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎవ్రీ ఫ్యామిలీలో ఒక బ్రాండ్ అనేది ఏదైతే ఏర్పడిందో దాన్ని ఫుల్ఫిల్ చేయటానికి సీత 4 years తర్వాత రైట్ ఫిలింతో ఇంకొక కొన్ని గంటల్లో తెలుగు ప్రేక్షకులకి చూపించబోతున్నాం. అంటే నాకు ఎప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఈ సినిమా దాదాపు 15 రోజులు అయిపోయింది కాపీ రెడీ అయ్యి. సో సంక్రాంతికే రిలీజ్ చేయాలి కాబట్టి వెయిట్ చేస్తూ ఒక ఎగ్జైట్మెంట్లో వెయిట్ చేస్తూనే ఉన్నాం. సో ఇలాంటి దాంట్లో ఈ సినిమా స్పెషల్ ఏంటంటే రేపు అంటే ఈరోజు మార్నింగ్, ఇప్పుడు యుఎస్లో మార్నింగ్, ఈరోజు ఈవినింగే యుఎస్లో షోస్, ఈరోజు ఈవినింగే యుఎస్లో షో స్టార్ట్ కాబోతున్నాయి. అంటే మన ఇండియా టైం కంటే 1 డే బిఫోర్గా యుఎస్లో షో స్టార్ట్ అవుతున్నాయి. 1 డే బిఫోర్ యుఎస్లో రిలీజ్ చేస్తున్నాం. మొన్న మా యూనిట్ అందరూ చూసినప్పుడు సినిమా గురించి మాట్లాడిన విధానము, మేము ఏదైతే అనుకున్నామో ఆ సినిమా ఫైనల్గా అవుట్పుట్ వచ్చి రైట్ రిజల్ట్, మళ్ళీ తెలుగు ప్రేక్షకులందరూ ఇది మా సినిమా మన సినిమా అనుకునే రేంజ్లో Shatamanam Bhavati వచ్చింది. పాటల సాంగ్స్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఎమోషన్ కానివ్వండి, ఫైనల్గా మేము సినిమాలు అనుకున్న సినిమా ద్వారా చెప్పాలనుకున్న ఏదైతే సోల్ ఆఫ్ the content ఏదైతే ఉందో అది మేము backbone of the film. So అది 100% మేము అనుకున్నట్టు కంటెంట్ ద్వారా రావడం సినిమాలో, ఇలా అన్నీ ఒక్కొక్క డిపార్ట్మెంట్లో అన్నీ ఎవ్రీ టెక్నీషియన్ చేసిన వర్క్, ఎవ్రీ ఆర్టిస్ట్ ఇచ్చిన పర్ఫార్మెన్స్లు, ఫైనల్గా ఒక రైట్ ఫిలిం. అంటే ఒక సినిమా చూసుకుంటే ఏ క్రాఫ్ట్లో కానీ ఎక్కడ మనము వేలు పెట్టకుండా తయారవ్వడం అని అనుకుంటాం. అలా ఒక బొమ్మరిల్లు తయారైంది అప్పుడు మా సంస్థ ద్వారా వచ్చినప్పుడు. ఆ సినిమా ద్వారా ఎంత నేమ్ కానీ, ఎంత ఎకనామిక్స్ వైజ్ కానీ ఎలా అయితే సాటిస్ఫాక్షన్ ఇచ్చిందో నాకు ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ Shatamanam Bhavatiతో రాబోతుంది. సో నా టెక్నీషియన్స్కి, ఆర్టిస్టులకి నేను ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈ సినిమా అని ఒక పాయింట్ అనుకున్న దగ్గర నుంచి నేను చూస్తున్న విధానాన్ని డైరెక్టర్ దగ్గర నుంచి అందరూ అర్థం చేసుకొని ట్రావెల్ అవ్వడం, ఎక్కడ ఎలాంటి మాకు ఎవరి మధ్యలో ఎలాంటి ఈగోస్ లేకుండా ఏం లేకుండా ఒక మంచి సినిమాని రెడీ చేస్తున్నామనే ఒక పాజిటివ్తో తయారు చేసాం. సో నిజంగా ఆ బ్లెస్సింగ్స్ ఇవాళ ఫైనల్గా సినిమా చూసుకుంటే నాకు అర్థమవుతుంది. సో ఒక పాజిటివ్ లాగా సినిమాని అందరం కలిసి ట్రావెల్ అయితే ఎంత మంచి రిజల్ట్ వస్తుందో ఇంకొకసారి Shatamanam Bhavati ప్రూవ్ చేయబోతుంది. సో యుఎస్లో ఉన్న వాళ్ళందరూ ఈరోజు చూస్తారు, తెలుగు ప్రేక్షకులందరికీ ఇక్కడ ఏపీ తెలంగాణలో 14th morning నుంచి చూస్తారు. సో ఇప్పుడు మన ఓవర్సీస్ టైం అంటే రేపు మనకు ఇండియాలో ఎర్లీ మార్నింగ్ 4:30కి, అక్కడ ఈవినింగ్ 6 o'clock అవుతుంది. సో అక్కడ ఈవినింగ్ 6 o'clock start అవుద్ది. మన రేపు మార్నింగ్ 7 o'clockకి యుఎస్ రిజల్ట్స్ సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఛానల్స్ మీడియా ద్వారా కావచ్చు, డెఫినెట్గా ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. సో అదే మళ్ళీ 24 అవర్స్లో ఏపీ తెలంగాణలో కూడా సేమ్ రిపోర్ట్ క్యారీ అవుతుంది. మన షో ద్వారా నాకు ఏదైతే వచ్చిందో సో అదే ఎవ్రీవేర్ రాబోతుంది కొన్ని గంటల్లో. సో I'm very ఈ గంటలన్నీ గడవడానికి నాకు ఎగ్జైటింగ్ ఉంది. సో దాన్ని మీ ద్వారా ఇక్కడ ప్రేక్షకులందరికీ తెలియజేయాలని మీ అందరినీ వాళ్ళు ఇక్కడికి పిలవడం జరిగింది. సో Shatamanam Bhavati చూసిన ప్రతి తెలుగువాడు ఇది మా సినిమా, మన సినిమా అనుకొని బయటకు వచ్చాక చెప్తారు. సో అదే నాకు ఫుల్గా సాటిస్ఫాక్షన్ ఉంది. అండ్ శర్వానంద్, ఎప్పటి నుంచో శర్వానంద్తో సినిమా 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 అనుకుంటే ఒక రైట్ సినిమాతో కలిసాం మేము. సో ఈ జర్నీ మాది ఇంకా ఈ సినిమా ద్వారా మంచి మంచి సినిమాలు చేయటానికి దోహదపడుతుంది. So thank you Sharwa and thank you everyone.
Family అందరితో కలిసి కూర్చుని చూసుకున్నాం. అందరూ ఒకే మాట, అరే ఇంత మంచి సినిమా చేశారు మీరు, చాలా రోజులైంది ఇంత మంచి తెలుగు సినిమా చూసి, మళ్ళీ పాత విలేజ్లో ఉన్న జ్ఞాపకాలన్నీ మళ్ళీ చూసుకోగలిగాం అని ఇన్ని ఇన్ని మంచి కమెంట్స్ చేస్తుంటే మాకు ఆల్రెడీ సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది. And I'm really enjoying the success. అంటే సక్సెస్ వచ్చేసింది అంత ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ మా ఇంట్లో కమెంట్ వినేది మా అమ్మ నాన్న, వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మా ఇంట్లో మా అన్న వదిన అందరూ చూసిన ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీగా మంచి సినిమా చేసామన్నారు. సో అలానే మీరు మా ఫ్యామిలీ కాబట్టి డెఫినెట్గా మీకు నచ్చుతుంది. శర్వా సినిమాలో ఏదైతే మంచి సినిమా ఉంటుంది, మంచి సినిమా చేస్తాడని ఉంటుందో అది ఎక్కడా మిస్ అవ్వదు. అండ్ ఇలాంటి స్క్రిప్ట్లు కూడా మళ్ళీ మళ్ళీ రావండి. అంటే రాజన్న నాకు ఈ స్క్రిప్ట్ ఎప్పటి నుంచో పంపిస్తూ ఉన్నారు, ఫైనల్లీ విన్నాను. ఆయన నాకు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చినట్టు. ఎందుకంటే మామూలుగా దిల్ రాజు సినిమాలో అందరూ చేయాలనుకుంటారు, బట్ ఒక మంచి సినిమా చేస్తున్నా, ఒక గుర్తుండిపోయే సినిమా, నాకు గర్వంగా చెప్పుకునేది నా సినిమా అని చెప్పుకునే సినిమా ఉండిపోయింది. So thanks Rajanna for giving me such a wonderful film. And అదే జనవరి 14th Shatamanam Bhavatiతో మీ ముందుకు వస్తున్నాం ఇక్కడ తెలంగాణ, ఆంధ్రాలో. అలానే 13th యుఎస్లో ప్రీమియర్స్ వన్ డే ముందే కాన్ఫిడెంట్గా ఉన్నామని, అంటే ఇంకా ఓ అడ్వాన్స్ బుకింగ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయని చెప్పి ముందు ప్రీపోన్ చేశారు మా ప్రొడ్యూసర్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్. సో ఖచ్చితంగా ఈ సినిమా నచ్చుతుంది అండ్ మాకు ఈ ఆదరణ చూపిస్తున్నందుకు చూపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Sharwa గారు, చాలా రోజుల తర్వాత, చాలా సినిమాల తర్వాత మళ్ళీ ఫ్యామిలీ సబ్జెక్ట్ చేశారు.
అవును,
సో ఏంటి అంటే ఎలా, ఏ ఏ ఏ పాయింట్ మీకు బాగా అట్రాక్ట్ చేసింది?
అంటే ఈ సినిమాలో బేసిక్ ఒక పాయింట్, బేసిక్ మేజర్ పాయింట్ ఏంటంటే మనం మన తల్లిదండ్రులకి ఎంత టైం ఇస్తున్నాం, ఎంతవరకు మనం అంటే రియాలిటీకి చాలా దూరంగా వెళ్ళిపోతున్నాం మనం రోజు రోజుకి. అంటే ఇదివరకు సంక్రాంతి పండుగ అంటే మొత్తం నానమ్మలు లేకపోతే అమ్మమ్మ ఇంటికో వెళ్ళి మనం గడుపుకుని సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళు కూర్చుని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అంటే సినిమా చూసిన తర్వాత మీకు అరే ఇలా ఉండేవాళ్ళం కదా, ఇదే కదా మనం అలా ఉండేది, ఇయే కదా ఎమోషన్స్ మనకు ఉండాల్సింది అని ప్రతి ఒక్కరికి ఆ ఫీలింగ్ వస్తుంది.
మీకే ఫీలింగ్ వచ్చింది?
నాకు అదే ఫీలింగ్ వచ్చింది, అరే ఇలా ఈ చిన్న చిన్నవి కదా మనకు మనం బతకడానికి కావాల్సింది. సో it's a great feeling అండి. సినిమా చూసి వచ్చిన తర్వాత ఒక మంచి ఫీల్, ఒక ఫీల్ గుడ్, అరే ఇది కదా మనం ఉండాల్సింది, ఇది కదా ఫ్యామిలీ అంటే, ఆ ఒక మంచి ఫీలింగ్తో బయటకు వస్తారు.
రెండు పెద్ద సినిమాల తర్వాత మీది వస్తుంది. సో అంటే ఏ కాన్ఫిడెన్స్లో మీరు ఎలా?
కాన్ఫిడెన్స్ అదే అండి. లాస్ట్ ఇయర్ 4 సినిమాలు ఆడినాయి, ఈ ఇయర్ కూడా 4 సినిమాలు ఆడతాయి, అదే కాన్ఫిడెన్స్. ఇందాక రాజన్ మా సినిమా కాన్సెప్ట్ కూడా అదే, 10 మందికి నా క్యారెక్టర్ బేసిక్లీ 10 మందికి సంతోషాన్ని పంచితే బాగుంటుంది, కానీ మన బాధను పంచి వాళ్ళని కూడా బాధ పెట్టడం ఎందుకు.
నీ క్యారెక్టర్
సినిమా క్యారెక్టరైజేషన్ నాది, హీరో క్యారెక్టర్ మొత్తం టోటలీ ఆ పాయింట్ మీద నడుపుతూ ఉంటుంది సినిమా అంతా. సో అలానే ఇది కూడా సంక్రాంతికి అన్ని సినిమాలు బాగోవాలి, అందరం బాగోవాలి, అందులో మేము ఉండాలి.
అందులో మేము ఉండాలి.
పైగా ప్రీపోన్ చేస్తున్నారు కదండి ఈ ప్రీమియర్.
ఇది నేను సంక్రాంతికి ఇక్కడ 14th release చేయాలని ఫిక్స్ అయ్యాను. కానీ ఓవర్సీస్లో షెడ్యూల్ ప్రకారం వాళ్ళకి ఫ్రైడే నుంచి ఉంటుంది. సో నా డిస్ట్రిబ్యూటర్లు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, సార్ మేము మాకు ఒకరోజు ఛాన్స్ ఇవ్వండి, మేము ముందు రిలీజ్ చేయాలి అని. మీ అందరు గుర్తుందో లేదో, హ్యాపీ డేస్ కూడా ఇలాంటి సిచ్యువేషనే నాకు వస్తే యూఎస్లో ఒకరోజు ముందు 2007లో హ్యాపీ డేస్ ఒకరోజు ముందు రిలీజ్ చేసాం. ఆఫ్టర్ 10 years మళ్ళీ రిపీట్ అవుతుంది. సో అక్కడ ఎంక్వైరీ ఆల్రెడీ వాళ్ళు ఆన్లైన్లో ఎంక్వైరీ అన్ని న్యూ జెర్సీ, వర్జీనియా ఇవన్నీ ఫుల్స్ అయిపోయినాయి. సో వాళ్ళు ఆల్రెడీ ఆన్లైన్లో ఓపెన్ చేశారు. సో ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ అడుగుతూ ఉంటే సరే ఎలాగో ఒకసారి చేశాం కదా హ్యాపీ డేస్, ఈసారి కూడా చేద్దామని చేస్తున్నాం.
మెయిన్గా చిరంజీవి గారు, బాలకృష్ణ గారి సినిమాని మించి ఓవర్సీస్లో మీకు మీ సినిమాకి బాగా ఫేవర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వినిపిస్తుంది.
యా, is right అండి. అంటే దాని గురించి మేము కూడా ఈరోజు ఒకరోజు ముందు రిలీజ్ చేయటానికి ప్రిపేర్ అయింది. సో ఓవర్సీస్లో ఎప్పుడు ఒక యూత్ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ని, లైటర్ వే సినిమాల్ని వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు. సో దానివల్లేనేమో Shatamanam Bhavati కి ఓవర్సీస్లో చాలా హైప్ ఉంది. ఓవర్సీస్లో అని కాదు, ఇంకా ఇక్కడ మనకు రిలీజ్కు 2 days ఉంది. ఇక్కడే చాలా థియేటర్స్ ఫుల్స్ అయిపోయినాయి 14th 15th. So audience రెడీగా ఉన్నారు Shatamanam Bhavati కోసం, వెయిటింగ్లో ఉన్నారు. మేబీ ఆ టైటిల్ కావచ్చు, మేము ఇస్తున్న ప్రమోషన్ కావచ్చు, శర్వానంద్ సినిమాల వల్ల కావచ్చు. సో ఇది దానివల్ల ఎంక్వైరీస్ ఉన్నాయి, డెఫినెట్గా రీచ్ అవుతాం. Thank you.